అప్పుడే ప్రారంభమైంది.
హుహు. హ్మ్.
అప్పుడే కాదు, 2014 రాష్ట్ర విభజన దరిద్రమైన మనకి.
అదే. అవును.
రాష్ట్ర విభజన తర్వాత చిన్న రాష్ట్రం అయిన దగ్గర నుండి 14 నుంచి 19 దాకా తెలుగుదేశం వాళ్ళు ఎవరి పేరు చెప్తే వాళ్ళకి అక్కడ ఎస్ఐసిఏ, అక్కడ ఎస్ఐసిఐ డిఏ పొజిషన్స్లో ప్రభుత్వం చెప్పిన వాళ్ళే, అంటే లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు కోరిన వాళ్ళనే ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అదే తప్పు అనుకుంటే 19-24లోకి వచ్చేటప్పటికి డిఎస్పీల స్థాయిలో కూడా లోకల్ లీడర్లకు అప్పచెప్పేశారు.
హ్మ్.
మంత్రులు వీళ్ళందరి దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు చెప్పిన వాళ్ళకి ఇవ్వడం అయింది.
హ్మ్. హ్మ్.
ఎంపీలు చెప్పిన వాళ్ళకి, మంత్రులు చెప్పిన వాళ్ళకి.
హ్మ్.
దాంట్లోనే కదా ఎమ్మెల్యేకి ఎంపీకి గొడవలు, ఎమ్మెల్యేకి మంత్రులకి గొడవలు, ఎంపీకి మంత్రులకి గొడవలు ఎందుకు వచ్చినాయి?
అవును.
వీళ్ళు తెచ్చుకున్న అధికారులు వీళ్ళ పార్టీలోనే ఒకడికంటే కూడా వీళ్ళకి ఫేవరబుల్గా పనిచేసి పెట్టడం వల్ల వచ్చిన ఘర్షణలు కదా.
హ్మ్. అవును.
బాలినేని నియోజకవర్గంలో జరిగినాయి అయినా, లేకపోతే అక్కడ బొత్స నియోజకవర్గం దగ్గర జరిగినాయి, విశాఖపట్నంలో జరిగినాయి కానీ ఇవన్నీ కూడా ఎప్పుడైతే అంటే అక్కడ అప్పట్లో 15% చేస్తే చంద్రబాబు 14-19లో పై స్థాయిలో వీళ్ళు 30% చేశారు.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 90% అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు అసలు ప్రతి అధికారి ఎవరో ఒక నాయకుడిని పట్టుకోవాలి.
అవును.
నేను అప్పుడు చూసా 14-19 టైంలో చూసా, 19-24 టైంలో చూసా, కొంతమంది పొలిటీషియన్ల దగ్గరికి చిన్న చితకోళ్ళు కాదు, చంద్రబాబు గారికి బిహైండ్ the screen ఉండేటటువంటి బ్యాచ్ దగ్గరికి వెళ్ళి ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళతో కలిసి నమస్కారం పెట్టి అడిగిన వాళ్ళని చూసా.
హ్మ్. హ్మ్.
jagan కి సన్నిహితంగా ఉండేటటువంటి లైమ్ లైట్లో లేనటువంటి బిహైండ్ the screen ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగింది చూసా నేను.
హ్మ్.
ఇప్పుడు కంప్లీట్గా కార్యకర్తలను అడుక్కోవాల్సిన పరిస్థితి.
హ్మ్.
ప్లస్ అంటే అధినాయకత్వంతో మాట్లాడి ఇప్పుడు కూడా పోస్టింగ్లు వేయించుకుంటున్నారు.
హ్మ్.
వేయించుకున్నాక సోషల్ మీడియాలో పోస్టులు రాగానే తీసి పక్కన పెట్టేస్తున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇద్దరిని మెప్పించాలి.
హ్మ్.
అప్పుడు ఒక నాయకుడిని మెప్పించి పోస్టింగ్లు సంపాదించారు.
అవును.
ఇప్పుడు నాయకుడిని మెప్పించాలి, కార్యకర్త.